ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి మిత్రుల వలన నష్టం అయితే జరగబోతుంది. కనుక ఈ రాశి వారికి ఏ మిత్రుల వల్ల వీరికి నష్టం కలగబోతుంది, అలాగే వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు, సుఖాలు, కష్టాలు, అలాగే వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి బాధ్యతలు ఏంటి, అలాగే ఈ మేష రాశి వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని కూడా మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడను. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక మేష రాశివారు అంటేనే అగ్నితత్వాన్ని కలిగిన వారు. వీరికి అధిపతి కుజుడు కాబట్టి వీరిలో శక్తి, ధైర్యం, సాహసం ఎప్పుడూ ఉప్పొంగుతూ ఉంటాయి. మీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే ఎవరి కింద పనిచేయటం కంటే నలుగురిని నడిపించడం మీకు చాలా ఇష్టం. మీ మనసు చాలా స్వచ్ఛమైనది అని చెప్పుకోవచ్చు. ఇక ఏదైనా విషయం ఉంటే ముఖం మీదే మాట్లాడిస్తూ ఉంటారు. అంటే ముక్కుసూటి మనుషులు అని చెప్పుకోవచ్చు. మనసులో ఒకటి పెట్టుకొని బయటకు మరొకటి మాట్లాడడం మీకు అస్సలు చేత కాదు అని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి స్వభావం వల్లే కొందరు మిమ్మల్ని అపార్థం చేసుకొని నిజమైన వారు మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టరు. మీ వ్యక్తిత్వంలో కనిపించే ప్రధానమైన లక్షణం అలాగే చురుకుదనం. ఏదైనా పని మొదలు పెట్టాలంటే మీ తర్వాతే ఎవరైనా అయితే పని మొదలు పెట్టినప్పుడు ఉన్న ఉత్సాహం చివరికి వరకు అయితే కొనసాగించడం మీకు కాస్త కష్టంగా అయితే అనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఇక మీరు ఈ యొక్క రాశిలో పుట్టిన వారైతే మీరు చాలా తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకుంటారు. దీనివల్ల కొన్నిసార్లు ఇబ్బందులు పడినా మీలో అంతులోని ఆత్మవిశ్వాసం మళ్ళీ మిమ్మల్ని పైకి లేపుతుంది. మీ కోపం చాలా తొందరగా అయితే వస్తుంది. అంటే ఈ యొక్క మేష రాశి వారికి అగ్నితత్వపు రాశి కాబట్టి ఈ రాశి వారికి కోపం అనేది చాలా త్వరగా అయితే వస్తూ ఉంటుంది. కానీ కోపం తొందరగా అయితే చల్లారిపోతుంది. వీరికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఒక న్యాయం అయితే ఉంటుంది. ఆ న్యాయాన్ని మీరు అస్సలు సహించలేరు. మీ స్వరూపం గురించి చెప్పాలంటే మేష రాశి వారి కళ్ళల్లో ఒక తీక్షణత అయితే ఉంటుంది. నడకలో ఒక రాజసం, మా మాటల్లో ఒక డిమాండ్ పవర్ అనేది ఈ యొక్క రాశిలో అయితే చాలా అయితే మనకు కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మీరు కష్టాన్ని చూసి భయపడే రకమైతే అస్సలు కాదని చెప్పుకోవచ్చు. ఎలాంటి సమస్య అయినా, ఎలాంటి బాధ అయినా ఎదురు వెళ్ళి పోరాడే మనస్తత్వం మీది. మీ స్నేహితుల కోసం ప్రాణం ఇచ్చేంత వరకు మంచివారు మీరు. కానీ ఎవరినైనా మిమ్మల్ని మోసం చేస్తే మాత్రం వారిని అంత సులభంగా క్షమించరు. వారి మీ జీవితం నుండి పూర్తిగా దూరం పెట్టేదాకా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరినైనా నమ్మారంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చాలా మనస్ఫూర్తిగా అయితే నమ్ముతూ ఉంటారు. కానీ నమ్మక ద్రోహం అంటే మీరు చాలా అయితే క్షమించలేరు. వారి ఎంతటి వాళ్ళైనా, అంటే వారి ఇంటో కుటుంబ సభ్యులు కానీ లేదా ఎవరైనా సరే అస్సలు సహించలేరు. కాబట్టి వీరు అతి తొందరగా అయితే అందరినీ మన వాళ్ళే అని నమ్మటం వల్ల కూడా చాలా మోసపోవడం అనేది జరుగుతుంది. అంటే అందరినీ కూడా గుడ్డిగా నమ్మటం, అలా అలా నమ్మటం వల్ల చాలా మోసపోవడం, చాలామంది చేతుల్లో మోసపోవడం అనేది జరుగుతుంది. అలాగే మీరు అన్నీ కూడా రహస్యాలు ఇతరులకు చెప్పడం, వారి మిమ్మల్ని బలహీనంగా చేయటం, మీ యొక్క సమస్యలను ఇంకా రెట్టింపు చేయడం. ఇక మీరు ఏవైనా పనుల్లో చేయటం వల్ల, అంటే ఏవైనా కొత్తగా మీరు ప్రారంభించాలన్నా ముందుగా మీరుని వాళ్ళని మీరు గుడ్డిగా నమ్మి చాలా వరకు కూడా మోసపోతూ ఉంటారు. ఎందుకంటే మీరు చేసే పనుల్లో ఆటంకాలు కనిపించాలని, అంటే కొంతమంది మిమ్మల్ని చూస్తే చూసి ఓర్వలేని వ్యక్తులైతే ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. అంటే మీతో చాలా బాగానే మాట్లాడుతూ ఉంటారు, కానీ మీ వెనకాల చాలా మీ పైన కుట్రాలు పన్ను అయితే పడుతూ ఉంటారు. అంటే ఈ సమాజంలో అందరూ ఒక తీరు ఉండరు కదా. మనకు నచ్చినట్టు మన ముందర ఉంటారు, కానీ పక్కకు మాత్రం చాలా చెడుగా మన గురించి మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది ఈ రాశి వారికి పూర్తి అవగాహన అనేది చాలా ఉండాలని చెప్పుకోవచ్చు. ఎవరినైనా మిమ్మల్ని డిమాండ్ చేయాలని చూస్తే అస్సలు ఒప్పుకోరు. మీలో ఉండే ఆవేశం మీ బలం మరియు బలహీనత కూడా. కుటుంబం పట్ల మీకు అమితమైన ప్రేమ అయితే ఉంటుంది, కానీ ఆ ప్రేమను వ్యక్తపరచడం కానీ కొన్నిసార్లు విఫలం అయితే అవుతారని చెప్పుకోవచ్చు.
ఇక దీనివల్ల ఇంట్లో చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అయినా సరే కష్టకాలంలో కుటుంబాన్ని అండగా నిలబడేది మీరే. సమాజంలో మీకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే ఉంటుంది. మీరు ఏ రంగంలో ఉన్నా అక్కడ మీ ముద్ర వేయాలని తపిస్తారు. నలుగురిలో ఉన్న ఈ రాశి వారు ఒక ప్రత్యేకంగా అయితే కనిపిస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి మాటల్లో ధైర్యం, వీరి చేష్టల్లో చురుకుదనం అనేది చాలా ఉంటుంది ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక మీ ధైర్యం, తెగువ మిమ్మల్ని అందరికంటే ముందు వరుసలో అయితే నిలబెడతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా మీరు ఓటమిని అస్సలు కూడా అంగీకరించరు. గెలుపు కోసం చివరి నిమిషం వరకు పోరాడటం మీ రక్తంలోనే అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలను కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను పొందాలని ఎప్పుడు కూడా త్రప్పిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే కొందరి వల్ల కొన్ని నష్టాలు అనేవి జరగబోతున్నాయి. కనుక ఈ రాశి వారికి ఎవరి వల్ల ఏం జరుగుతుంది, అలాగే స్నేహితు వలన విపరీతమైన నష్టం అనేది చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున అంటే డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి మిత్రుల వలన విపరీతమైన నష్టం అనేది చూడబోతున్నారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి స్నేహితులలో కలిసి ఏ పని చేసినా కానీ నష్టాలైతే చూస్తారు. వ్యాపారంలో కానివ్వండి, కొత్త బిజినెస్లో కానివ్వండి, చాలా నష్టాలు అయితే కనబడుతున్నాయి. అంతేకాకుండా దీనివల్ల మీకు కుటుంబంలో కూడా గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు చేసే పని ప్రతి పని మీ మీద నమ్మకంతో మీరు చేయండి, ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. ఇతర సలహాల వలన చాలా అయితే నష్టం జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మీరు పూర్తిగా స్నేహితులను నమ్ముతూ ఉంటారు. అంటే వారు చెప్పేది మన గురించే కదా, మనం చేసేటి మంచిగా విజయవంతంగా పూర్తి చేయాలని వారు అనుకుంటారని మీరు చేస్తూ ఉంటారు. కానీ దానివల్ల మీరు వారి మాటలు నమ్మి కొన్ని నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ ముందర దానికి మంచి ఫలితం వస్తుంది, మీరు అది చెయ్యండి, ఇది చెయ్యండి అని చెబుతూ ఉంటారు. కానీ వారి వల్ల మీరు చెప్పుడు మాటలు వినైతే ఖచ్చితంగా ఆ స్నేహితుల వల్ల మీరు ఖచ్చితంగా నష్టపోయే అవకాశాలు అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అయితే మీకు ఈ సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమాజంలో ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి, ఎవరి మాటలు నమ్మడం వల్ల మనం నష్టపోతున్నాము అనేది పూర్తిగా అయితే ఈ యొక్క మేషరాశి వారైతే గమనించాలి. అప్పుడే మీ జీవితం అనేది అభివృద్ధి అయితే చెందుతుంది. ఎందుకంటే ఇతరుల మాటలు మీరు చెప్పుడు విన్నట్లయితే మీరు చాలా కష్టాలను అనుభవించడం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరు భూమండలంలో ఎక్కడున్న వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అవు అవుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ యొక్క మేష రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు.